Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ అభివృద్దికి ప్రభుత్వ, ప్రైవేటు ప్రజా భాగస్వామ్య విధానాల్ని అనుసరిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో 100% రైల్వే లైన్ల విద్యుదీకరణ జరిగిందని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. అమరావతి రాజధాని ప్రాంతంలో నిర్మాణాల స్థితిగతులపై అధ్యయనానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంకేతిక నిపుణులతో కమిటీ నియమించింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట మంత్రివర్గం ఈరోజు సమావేశమవుతుంది. తెలంగాణ శాసనసభ సమావేశాల్లో భాగంగా ఈరోజు శాసనసభలో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క బడ్జెట్ను ప్రవేశపెడతారు. తెలంగాణలోని సింగరేణి గనిని ప్రైవేటీకరణ చేయమని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ అభివృద్దికి సంబంధించి అధికారులు వినూత్న ఆలోచనలతో ముందుకు రావాలని రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. నిన్న సాయంత్రం అమరావతిలోని రాష్ట సచివాలయంలో మంత్రులు, వివిధ శాఖల కార్యదర్శులు, విభాగాధిపతులతో ముఖ్యమంత్రి విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో వివిధ శాఖలకు కేటాయించిన నిధుల్లో రాష్ట్రానికి ఏ మేరకు తెచ్చుకోగలమన్న దానిపై ఆయా విభాగాల అధికారులు ప్రణాళికలు రూపొందించుకోవాలని సూచించారు. ప్రజలు సాయం కోరి వస్తే దాన్ని మానవీయ కోణంలో ఎలాగైనా పరిష్కరించేలా అధికారులు పనిచేయాలని కోరారు. రాబోయే 5 సంవత్సరాల్లో రాష్ట్ర అభివృద్దికి, పేదరిక నిర్మూలనకు ప్రభుత్వ, ప్రైవేటు ప్రజా భాగస్వామ్యం విధానాల్ని అనుసరిస్తామని ముఖ్యమంత్రి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని రైల్వే ప్రాజెక్టులకు 9,151 కోట్ల రూపాయలు కేటాయించామని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. కేంద్ర బడ్జెట్లో ఉభయ తెలుగు రాష్ట్రాలకు రైల్వే కేటాయింపులపై ఢిల్లీలో ఏర్పాటు చేసిన పాతికేయుల సమావేశంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో 100% రైల్వే లైన్ల విద్యుదీకరణ జరిగిందన్నారు. అమరావతిని అనుసంధానిస్తూ 56 కిలోమీటర్ల మేర 2,047 కోట్ల రూపాయలతో ప్రాజెక్టు రూపొందించామని, రైల్వే పనులపై డీపీఆర్ను నీతి ఆయోగ్ ఆమోదించిందని పేర్కొన్నారు. అలాగే తెలంగాణలోనూ 32,946 కోట్ల రూపాయలతో రైల్వే ప్రాజెక్టుల నిర్మాణాలు కొనసాగుతున్నాయని తెలుపుతూ,
I'll now come to Andhra budget. In the state of Andhra Pradesh, this year, the allocation for railways is 9,151 crore. Andhra Pradesh state is also, the entire railway network is now 100% electrified.
There are projects worth 73,743 crore worth projects are ongoing in the state of Andhra Pradesh. This year is 5,336 crore rupees. The total projects ongoing in Telangana are 32,946 crore.
కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు చేసిన కేటాయింపులు రాష్ట పునర్నిర్మాణానికి దోహదపడతాయని రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి సామాజిక మాధ్యమం వేదికగా కృతజ్ఞతలు తెలిపారు. 2024-25 ఆర్థిక సంవత్సరంలో రాష్ట రాజధాని, పోలవరం, పారిశ్రామికవాడల అభివృద్ది, వెనుకబడిన ప్రాంతాలకు నిధుల కేటాయింపుపై హర్షం వ్యక్తం చేశారు. రాష్ట ప్రతిపాదనలను పరిశీలించి కేటాయింపులు చేయడంపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు హోంమంత్రి అమిత్ షాకు ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణ సుస్థిర అభివృద్ది కోసం కేంద్ర ప్రభుత్వం అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి కోరారు. తెలంగాణకి నిధుల కేటాయింపు అంశంపై శాసనసభలో ప్రవేశపెట్టిన తీర్మానాన్ని సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ అన్ని రాష్ట్రాల సమీకృత సమ్మిళిత అభివృద్ది కేంద్ర ప్రభుత్వ బాధ్యత అని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం రెండు రాష్ట్రాల అభివృద్ది కోసం కేంద్ర ప్రభుత్వం అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలన్నారు. విభజన చట్టంలో పొందుపరిచిన హామీలను కేంద్ర ప్రభుత్వం అమలు చేసేందుకు చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. భారత సైన్యం పాకిస్తాన్ సైన్యంపై 1999 జులై 26న విజయం సాధించిన సందర్భానికి గుర్తుగా కార్గిల్ విజయ్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఆకాశవాణి vijayawada ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న ప్రత్యేక కథనం.
1999 మే 3న కార్గిల్ నియంత్రణ రేఖ వెంబడి భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ప్రారంభమైంది. దీనికి భారత సైన్యం ఆపరేషన్ విజయ్గా పేరు పెట్టింది. వెన్ను వణికే చలిలో, మంచు పర్వతాలలో దాదాపు 60 రోజుల పాటు జరిగిన యుద్ధంలో ఇరు దేశాల సైనికులు మృతి చెందగా 527 మంది భారత సైనికులు అమరులయ్యారు. జూలై 26న భారత భూభాగంలోకి ప్రవేశించిన పాకిస్తాన్ సైన్యాన్ని తిప్పికొట్టి భారతదేశ భూభాగాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడం ద్వారా భారత్ విజయం సాధించింది. ఈ యుద్ధంలో అమరులైన వీర జవాన్లను గుర్తు చేసుకుంటూ దేశవ్యాప్తంగా జరిగే పలు కార్యక్రమాల్లో ప్రజలు పాల్గొని సైనికులకు ఘన నివాళులు అర్పిస్తున్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
తెలంగాణ శాసనసభ సమావేశాల్లో భాగంగా ఈరోజు శాసనసభలో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క బడ్జెట్ను ప్రవేశపెడతారు. ఈ బడ్జెట్ సమావేశాలు ఆగస్టు 2వ తేదీ వరకు కొనసాగనున్నాయి. ఎల్లుండి బడ్జెట్ పద్దుపై చర్చ జరగనుంది. 29, 30 తేదీల్లో వివిధ బిల్లులను రాష్ట ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. అలాగే 31వ తేదీన ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ, ఆమోదం జరగనున్నాయి. ఆగస్టు 1, 2 తేదీలలో ప్రభుత్వ అజెండా, బిల్లులపై చర్చ చేపట్టనున్నారు. తెలంగాణ సుస్థిర అభివృద్ది కోసం కేంద్ర ప్రభుత్వం అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి కోరారు. తెలంగాణకి నిధుల కేటాయింపు అంశంపై శాసనసభలో ప్రవేశపెట్టిన తీర్మానాన్ని సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ అన్ని రాష్ట్రాల సమీకృత సమ్మిళిత అభివృద్ది కేంద్ర ప్రభుత్వ బాధ్యత అని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతంలో నిలిచిపోయిన నిర్మాణాల స్థితిగతులపై అధ్యయనానికి రాష్ట ప్రభుత్వం ప్రత్యేక సాంకేతిక నిపుణులతో కమిటీ నియమించింది. ప్రజారోగ్య శాఖ ఇంజనీర్ను చైర్మన్గా ఏర్పాటు చేసిన ఈ కమిటీలో సభ్యులుగా రాష్ట రోడ్డు భవనాలు, Vijayawada municipal corporation, APCPDCL, APCRDA, ADC సంస్థలకు చెందిన అధికారులను కమిటీలో నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాజధాని ప్రాంతంలో చేపట్టిన వేర్వేరు నిర్మాణాల్ని పరిశీలించాలని సాంకేతిక కమిటీకి ఆదేశాలు జారీ చేసింది. నిలిచిపోయిన నిర్మాణ పనులు ఎక్కడి నుంచి ప్రారంభించాలి, వివిధ నిర్మాణాల పటిష్టత, స్థితిగతుల్ని పరిశీలించి కమిటీ సూచనలు చేయనుంది. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఈరోజు సమావేశమవుతుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ మధ్యాహ్నం సచివాలయంలో ఈ సమావేశం జరగనుంది. ఈ సందర్భంగా బడ్జెట్ ఆర్డినెన్స్తో పాటు పలు అంశాలపై మంత్రివర్గం చర్చించనుంది. అలాగే పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్ నిర్మాణంపై మంత్రివర్గ తీర్మానం కావాలని కేంద్రం కోరడంతో ఈ అంశంపై తీర్మానం చేయనున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. మరోవైపు ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై ఆర్డినెన్స్ తీసుకురావాలని రాష్ట ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల 29వ తేదీన ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై ఆర్డినెన్స్ విడుదల చేయనున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఎన్నికలకు ముందు గత ప్రభుత్వం 4 నెలలకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఈ నెలతో అది ముగియనుండటంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో 3 నెలలకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు ఆర్డినెన్స్ తీసుకురానుంది. తెలంగాణలోని సింగరేణి గనిని ప్రైవేటీకరించచేయమని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. లోక్సభ ప్రశ్నోత్తరాల సమయంలో పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు అడిగిన ప్రశ్నకు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి ఈ మేరకు సమాధానమిచ్చారు. సింగరేణి ప్రైవేటీకరణ ఆలోచన కేంద్రానికి లేదని తెలిపారు. దేశంలో ఏ బొగ్గు గనిని ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచన లేదని వివరించారు. ప్రైవేటీకరణ చేయాలంటే 51% వాటా ఉన్న తెలంగాణ ప్రభుత్వ నిర్ణయమే కీలకమని చెప్పారు. ఒడిశాతో చర్చించి సింగరేణికి ఒక గనిని కేటాయించామని తెలిపారు. సింగరేణికి కేంద్రం నుంచి పూర్తి మద్దతు ఉంటుందని కేంద్ర మంత్రి స్పష్టం చేశారు.
సామాన్య ప్రజలకు న్యాయ సేవలను చేరువ చేసేందుకు కేంద్ర ప్రభుత్వ న్యాయ మంత్రిత్వ శాఖ న్యాయబంధు ప్రజా సంక్షేమం కార్యక్రమం అమలు చేస్తుంది. దేశవ్యాప్తంగా ప్రజలకు విస్తృతంగా న్యాయ సేవలు అందించేందుకు ఈ కార్యక్రమం దోహదపడుతుంది. న్యాయవాదులు దరఖాస్తుదారులకు ఉచితంగా గానీ, తక్కువ ఫీజు తీసుకుని గానీ న్యాయ సేవలు, సలహాలు అందిస్తారు. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న న్యాయబంధు ప్రజా సంక్షేమం కార్యక్రమం గురించి Akashavani Vijayawada ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈ రోజు ఉదయం 10 గంటలకు ప్రసారమవుతుంది. Akashavani ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ప్రభుత్వ, ప్రైవేటు ప్రజా భాగస్వామ్య విధానాల్ని అనుసరిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో 100% రైల్వే లైన్ల విద్యుదీకరణ జరిగిందని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. అమరావతి రాజధాని ప్రాంతంలో నిర్మాణాల స్థితిగతులపై అధ్యయనానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంకేతిక నిపుణులతో కమిటీ నియమించింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట మంత్రివర్గం ఈరోజు సమావేశమవుతుంది. తెలంగాణ శాసనసభ సమావేశాల్లో భాగంగా ఈరోజు శాసనసభలో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క బడ్జెట్ను ప్రవేశపెడతారు. తెలంగాణలోని సింగరేణి గనిని ప్రైవేటీకరణ చేయమని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.